రండ అంటే అర్థమైంది చెప్పండి. ఈటల రాజేందర్ అన్నా చెప్పాలి, మీరు గాంధీ భవన్ మీరన్నా చెప్పాలి. రండ అంటే అర్థమైంది
నువ్వు మాట్లాడుతున్నావు నా గురించి. చిల్లరగాళ్ళు చిల్లరగాళ్ళకు కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ రండతో ఏం కొట్లాడతాం? రండతో ఏం కొట్లాడుతాం చెప్పు? దీనితో కొట్లాడాలి.
ఎవరన్నా వాడండి. రండ అంటే అర్థం ఏంటి నాకు చెప్పండి. మీరు చెప్తే దాన్ని బట్టి నేను జవాబు ఇవ్వగలుగుతాను. అంటే
గుండిగలాంటి గుండె దానా,
కొట్లాడితే దీనితో కొట్లాడాలి కానీ రండతో ఏం కొట్లాడతాం?
ఈటల రాజేందర్కి రండ అంటే అర్థం తెలిసి మాట్లాడిండా, రండ అంటే తెలియక మాట్లాడిండా?
గుండిగలాంటి గుండె దానా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి నన్నా కాంగ్రెస్ నన్నా ఒకటే, కాంగ్రెస్ నన్నా రేవంత్ రెడ్డి నన్నా ఒకటే, మినిస్టర్లన్నా కాంగ్రెస్ పార్టీ నన్నా ఒకటే. ఓకే, నీ దానికి నేను జవాబిస్తా. రండ అంటే తెలిసి దాని అర్థం ఏంటిది అనేది నాకైతే వాస్తవం తెలియదు. రండ అంటే ఎవరిని అంటే రండ అంటే వీళ్ళని అంటారా? ఎవరిని? ఇజ్రా ఇజ్రాలో అంటారా? ఇక మీరు మీకే తెలియదు, ఇక నేనేం చెప్పాలి నేను ఈడ? దాని అర్థం మీరైనా చెప్పండి, అతనైనా చెప్పాలి.